వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మరోసారి ఫైర్ అయ్యారు ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. తన్ను తన తల్లి విజయమ్మని, వైఎస్ వివేకానందరెడ్డి బిడ్డను కూడా తిట్టమని జగన్ ప్రోత్సహించారని అన్నారు. సోషల్ మీడియా జరుగుతున్న అన్యాయాలకు తాను కూడా బాధితురాలేనని అన్నారు. వీటిపై జగన్ ఒకసారి కూడా నోరు విప్పలేదని అన్నారు. సోషల్ మీడియాలో తన గురించి అబద్ధాలు చెప్పారని, అక్రమ సంబంధాలు అంటగట్టారని, నీచంగా తిట్టి బూతులు కూడా మాట్లాడారని అన్నారు. ఇది సరైన పద్ధతి కాదని, సోషల్ మీడియాలో ఇవన్నీ ఆగిపోవాలని తెలిపారు. గత కొన్నేళ్లుగా వైసీపీ సైతాను సైన్యం ఏర్పాటు చేసుకుందని, రాజకీయ ప్రత్యర్థులపై ఇలా సోషల్ మీడియాలో దాడులు చేస్తున్నారని ఆవేదన చెందారు. ఇంత నీచమైన పనులు చేయడం దారుణమన్నారు. దీనివల్ల మహిళలు రాజకీయాల్లోకి రావాలంటేనే భయపడుతున్నారని తెలిపారు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.